అయితే ఒక ఊరు మొత్తం ఖాళీ అయిపోయిందని వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో చూసి ఇన్స్టాగ్రామ్లో సుమారు 2 లక్షల మంది పైన అయితే చూడడం జరిగింది. ఆ వీడియో చూసి చాలా మంది కామెంట్ చేసినారు, ఆ ఊరు ఎక్కడుంది బ్రో, ఏం బ్రో, మేము అక్కడ ఉంటాం బ్రో, ఆ ఊరు గురించి పూర్తిగా డీటెయిల్స్ చెప్పండి, ఇవన్నీ ఎన్నో కామెంట్ అయితే చేయడం జరిగింది.
అదే పోదాం రాన్న ఒకసారి చూద్దాం అన్నాడు. అక్కడ ఒక్క మనిషి ఉన్నాడంట. సరే చూద్దాం పదా అని చెప్పి నేను కూడా వస్తున్నా. కార్ అయితే రోడ్డు పైన పెట్టేసి ఆటోలో అయితే పోతున్నాము. అక్కడ రోడ్డు అయితే చాలా ఘోరంగా ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇది మందు చిన్నది, మనము పటాకుల్లో కాలుస్తాం కదా అట్లా మందు ఇది.
రాయి మాదిరే ఉంటుంది. లోపల పెట్టి
దీన్ని వచ్చేసి దీంట్లో పెట్టుకొని
పైన చెప్పేసి
దీంట్లో వేసేసి ఇట్లా కాల్చాలంట.
ఇదో కొంచెం
నీళ్ళు పోయాల అలా.
ఇదో అది సౌండ్.
ఏమొస్తుంది ఫ్రెండ్స్ ఈ సౌండ్ ఇది? పాతకాలం బోరింగ్లు అంటాము. ఇప్పుడున్న జనరేషన్లకి బోరింగ్ అంటేనే తెలియదు. ఎందుకంటే మనం కుళాయి ఆన్ చేసి నీళ్ళు వచ్చినాయా లేదంటే మోటార్ వేసుకుంటే నీళ్ళు వచ్చినాయా అట్లా బ్యాచ్ తప్ప. ఇంత పెద్ద పెద్ద టెంకాయ చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇల్లు కొన్ని అయితే మనం లోపల పోవడానికి కూడా ఛాన్స్ లేవు, అంత ఘోరంగా అవుతుంది. ఇవైతే కొన్ని ఇంకా లోపల పోవచ్చు, చూద్దాము. ఇదైతే ఇలా తాళం వేసినారు కాబట్టి ఇది క్లోజ్లో ఉంది, పక్క మనం అవసరం లే. ఫ్రెండ్స్ ఇది పెద్ద ఆయన ఇక్కడ బయట ఉన్నా అని చెప్పాను కదా, ఇదే అంట వాళ్ళ ఇల్లు. ఇదంతా మునిగిపోయింది ముందు.
మునిగిపోయింది అది.
ఇవన్నీ మీ భూములో.
ఇవన్నీ ఈ ఆ చెట్ల కాడ నుంచి ఇవన్నీ నాయి. ఇప్పుడు ఇవి అంత మట్టి వేసుకున్నారు. దీని మీద.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా, ఇంటర్నేషనల్ కూడా చూపిస్తాం, సరేనా?
ఇంటర్నేషనల్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ప్రయాణం వచ్చేసి కడప జిల్లాలోని ఎన్పిటిసి కరెంట్ సబ్స్టేషన్ ఉంది కదా, సబ్స్టేషన్ నుంచి ఇక్కడ శివాలయం బోర్డు ఉంది కదా. నా ప్రీవియస్ వీడియో చూసినట్టయితే శివాలయము ఇక్కడ నుంచి సుమారు 7 కిలోమీటర్లు నడిచి అడవులో అయితే వీడియో తీయడం జరిగింది. సో ఆ అడవిలోకి వెళ్ళేటప్పుడు మాకైతే ఒక ఊరు మొత్తం ఖాళీ అయిపోయిందని వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో చూసి ఇన్స్టాగ్రామ్లో సుమారు 2 లక్షల మంది పైన అయితే చూడడం జరిగింది. ఆ ఊరు ఎక్కడుంది బ్రో, ఏం బ్రో, మేము అక్కడ ఉంటాం బ్రో, ఆ ఊరు గురించి పూర్తిగా డీటెయిల్స్ చెప్పండి, ఇవన్నీ ఎన్నో కామెంట్ అయితే చేయడం జరిగింది. సో ఈరోజు అయితే ఆ ఊరు యొక్క పూర్తి వీడియో విశేషాలతో మీ ముందుకు రావడం జరిగింది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ రాజంపేట నుంచి వెంకీ అన్న కూడా రావడం జరుగుతుంది. ఆర్జేపీటీ వెంకీ, అతని యూట్యూబ్ ఛానల్ కూడా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఆయన రాగానే ఇద్దరం అయితే వెళ్ళి ఆ ఊరిని అయితే ఎక్స్ప్లోర్ చేస్తాము. మరి అక్కడ ఆ ఊరు ఎందుకు ఖాళీ చేసినారు, ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఎక్కడ నివాసం ఉన్నారు, అవన్నీ కూడా మీకు ఈరోజు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని అయితే మొదటగా లైక్ చేయండి మరియు వీడియోని అయితే సపోర్ట్ చేయండి. ఒక ఊర్లో జనాలు లేకుండా ఆ ఊరు ఎలా ఉంటుంది, మరి ఆ ఊరు పరిస్థితి ఏంటి మొత్తం కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముందు మీరు శివాలయం వీడియో చూసినారు కదా, శివాలయంలో ఆర్జేపీటీ వెంకన్న మేము ఇద్దరం వెళ్ళడం జరిగింది. అప్పుడైతే బండ్లలో వెళ్ళినాం కాబట్టి ఇప్పుడు అన్న అయితే కారు తెచ్చినాడు. కారు అక్కడికి వెళ్ళదు కాబట్టి రోడ్లు చూడండి ఒకసారి ఎంత ఘోరంగా ఉంటుందో. అందుకని అందరం అయితే ఆటోలో వెళ్ళిపోతున్నాము.
మా ప్రేక్షకులకు ఏమైనా చెప్తారన్నా?
నేను కూడా అదే పోదాం రాన్న ఒకసారి చూద్దాం అన్నాడు. అక్కడ ఒక్క మనిషి ఉన్నాడంట. సరే చూద్దాం పదా అని చెప్పి నేను కూడా వస్తున్నా. కార్ అయితే రోడ్డు పైన పెట్టేసి ఆటోలో అయితే పోతున్నాము. అక్కడ రోడ్డు అయితే చాలా ఘోరంగా ఉంది,
భలే ఘోరం బండ్లే ఆ రోజు అయితే మనకి సతాయి చేసినాయి.
చాలా ఇబ్బంది. చూద్దాము, అతన్ని నేను కూడా చూడాలని వచ్చిన అదే పనిగా. చూడండి లాస్ట్.
ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఈ వ్యూ బాగుండేది, స్పీడ్గా వచ్చి లేపునా నేను లేపుతా ఎలా వదిలే చెప్తా, ఏం కాదులే.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం లోపలికి వచ్చేసినాము. లోపలికి వచ్చిన తర్వాత చూడండి, పాతకాలం బోరింగ్లు అంటాము. ఇప్పుడున్న జనరేషన్లకి బోరింగ్ అంటేనే తెలియదు. ఎందుకంటే మనం కుళాయి ఆన్ చేసి నీళ్ళు వచ్చినాయా లేదంటే మోటార్ వేసుకుంటే నీళ్ళు వచ్చినాయా అట్లా బ్యాచ్ తప్ప, ఇది బోరింగ్ ఉందని దీని కష్టాలు మాకు 90sలో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో ఇక్కడ దగ్గరలోనే ఒక పాఠశాల కూడా ఉంది, చూద్దామండి. ఈ పాఠశాల కూడా మొత్తం కూడా శిథిలావస్థలో ఉంది ఇది. కానీ చూడండి, ఊరు మొత్తము కేవలం రెండు ఊర్లు, రెండు వీధులు మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేసి పాఠశాల పరిస్థితి చూద్దామండి. చూడండి, ఇది మొత్తం పాఠశాల, పైన పెచ్చులు మొత్తం ఊడిపోయింది. దీనికైతే రెండు డోర్లు ఉన్నాయి, ఇటు సైడ్ లోపలికి ఎంట్రన్స్. ఇక్కడ అన్ని బండలు కూడా మొత్తం లేసిపోయినాయి అనమాట. అంతా ఈ బండలు పెరికేసినట్టున్నారు, ఇసుక మాత్రమే ఉంది. అది లోపలికి వచ్చినా కదా, ఇది ఎగ్జిట్, ఇట్లా బయటకు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇంకా మిగతా ఊరు చూసేద్దాం రండి. చూడండి, ఇంత పెద్ద పెద్ద టెంకాయ చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇల్లు కొన్ని అయితే మనం లోపల పోవడానికి కూడా ఛాన్స్ లేవు, అంత ఘోరంగా అవుతుంది. ఇవైతే కొన్ని ఇంకా లోపల పోవచ్చు, చూద్దాము. ఇంట్లోకి పోదాము. ఇక్కడ చాలా రోజుల నుంచి ఎవరు నివాసం లేరు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని నేను వాళ్ళు కొండల్లో గుహల్లో వాడతాం కదా, అట్లా లైట్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఈ చిన్న లైట్ కూడా సేఫ్టీకి తెచ్చుకున్నా. లైట్ లేకుండా అయితే లోపల పోయినా ఉంటే ఏముంటాయో తెలియదు కాబట్టి చాలా డేంజర్ అనమాట. పురుగు పుట్ర ఉండొచ్చు, కరుస్తాయి ఇవి. దా తేజ కొంచెం పట్టుకో.
చూడండి లోపల పోదాము. లోపలికి వచ్చిన తర్వాత చూడండి ఇవంతా కూడా కబోర్డ్లు ఉన్నాయి, చిన్న చిన్న గూళ్ళు ఉన్నాయి, కిటికీలు ఉన్నాయి. ఇక్కడైతే ప్రస్తుతానికి కరెంట్ కనెక్షన్ లేదు, మొత్తం రిమూవ్ చేసేసినారు. ఇక్కడ ఇల్లు ఖాళీ చేసినప్పుడు వీళ్ళు వేసుకున్న బండలు అవన్నీ కూడా తీసుకు వెళ్ళిపోయినట్టున్నారు. మీరు అటు చూసినట్టయితే బండలు కూడా కనిపిస్తాయి చూడండి. ఇది వచ్చేసి చిన్నది గవాచి అంటాం కదా, గవాచీలు ఒకటి ఉంది ఈ రూమ్కి. లోపలికి వెళ్తురా వస్తుంది, ప్లస్ గాలి కూడా వస్తుంది. సో ఇంకా పక్క రూమ్ చూద్దాం రండి. ఇక్కడ ఎంట్రన్స్లోనే వంట రూమ్ అయితే ఉంది చూడండి. ఇదంతా వంట రూము. మనం ఇప్పుడైతే చిమ్నీళ్ళు అవి ఇవన్నీ పొగ పోయే పెట్టుకుంటాం కదా, కానీ ఇది వచ్చేసి గవాచి అంటాము, గవాచీలు ఇవి. ఇప్పుడైతే ఇంకొక రూమ్లోకి పోదాం రండి. చూడండి ఇక్కడ కూడా సేమ్ అదే పరిస్థితి, మొత్తం లోడేసి బండలు అయితే తీసుకుపోయినారు. గూళ్ళు ఉన్నాయి, కబోర్డులు పెట్టుకునే కొన్ని అయితే రూముల్లాగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక గవాచి ఉంది చూడండి. ఇది మీరు చూసినట్టయితే పాతకాలంలో మనం ఏదైనా బియ్యం కానీ రాగులు కానీ అట్లా స్టోర్ చేసుకునేది. ఇట్లా దగ్గర బాణాని అంటాము దీన్ని, ఏమంటారు బ్రో, ఏమైనా ఐడియా ఉందా?
తెలియదు నాన్న.
నీళ్ళే మనం చిన్న బాణ అంటాం కదా, అట్లనే పెద్ద బాణ. దీని కరెక్ట్ నేమ్ అయితే తెలియదు నాకు కూడా, ఒకసారి ఇది ఎవరిని తెలిసిన వాళ్ళంటే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా వేరే చూద్దామండి. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడైతే రెండు ఇల్లులు ఉన్నాయి, ఇక్కడ వాచ్ కూడా ఉంది. సో కొంతమంది ఇంకా వాళ్ళ వస్తువులు అయితే ఈడే ఉన్నాయి బయటనే. ఇది వీళ్ళైతే వంట చేసుకోవడానికి వంట రూమ్ అయితే బయటనే ఉంది, నీళ్ళు కాంచుకోవడానికి ఏదన్నా చేసుకోవడానికి అయితే ఇది. సో ఇంకా అటు సైడ్ వెళ్ళిపోదాం రండి. ఫ్యాన్లు కూడా కొన్ని వరకు రిమూవ్ చేసుకున్నారు, కొన్ని అయితే ఇంకా అట్లే ఉన్నాయి. బట్టలు ఆరేసుకునేకి తంతులు అట్లే ఉన్నాయి. చూడండి కొన్ని ఇల్లులు చూసి అసలు మనం లోపలికి కాలు పెట్టాలన్నా కూడా మొత్తం కంప చెట్లతో నిండిపోయింది అనమాట. అంటే లోపలికి పోలేము మనము. చూడండి చాలా వరకు కొన్ని ఇక్కడ మీరు చూసినారు కదా, ఇటు సైడ్ ఇల్లు చూడండి, పైన అసలు పైకప్పే లేదు ఆ ఇంటికి. ఇల్లు అయితే బాగుంది కాబట్టి కీ చేసేసినారు. మనుషులు అయితే ఒక్కరు కూడా లేరు ఈడ. ఇది మామూలుగా మనము ఏదైనా టీ బంకు అట్లా బంకులు ఉంటాం కదా, కటింగ్ షాపులు అట్లా ఏదన్నా షాప్ ఉన్నట్టుంది. ఇది బంక్ అట్లానే ఉంది.
ఇక్కడ చూడండి, చిన్న రూమ్ ఉంది. ఈ రూమ్ లోపల పెద్దది టెంకాయ చెట్టు ఉంది. ఒకసారి చూపిద్దాం. చూడండి, చిన్న 4 పచ్చాల రూమ్ ఉంది. ఇక్కడ టెంకాయ చెట్టు వేసినారు. భలే ఉంది అసలు దూరం నుంచి చూస్తుంటే ఇది. ఇక్కడ పక్కనే ఇంకా బాదం చెట్లు అంట్లా అట్లా చాలా రకాల చెట్లు అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఇంకా కొన్ని కిటికీలు అయితే ఊడబెరుక్కోవడానికి పగలగొట్టినట్టున్నారు. అంటే ఇంకా మళ్ళీ మనం కొద్ది రోజుల తర్వాత వచ్చినట్టయితే వాళ్ళకి కావాల్సిన సామాన్లు అన్నీ అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. సో ఒకసారి పైనుంచి వ్యూ ఎలా ఉందో చూద్దాం రండి. పైన పరిస్థితి ఎట్లుంది, కిందనే ఇంత ఘోరంగా ఉన్నాయి, ఇంకా పైన ఎట్లున్నాయో ఒకసారి చూద్దాము. నుండి పైకి ఎక్కినాక అసలు జనసంచారమే లేదు కాబట్టి ఫుల్గా కంపాకు అంతా నిండిపోయింది అనమాట. సో ఇక్కడ నుంచి చూస్తే ఊరు, మనం వచ్చింది అక్కడి నుంచి, ఈ నుంచి ఈ వీధి మొత్తం ఇటు వరకు కనిపిస్తుంది చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా వచ్చి మోటార్ కూడా వేసినారు. మామూలు మనం వీధి కుళాయిలు అంటాం కదా, అట్లా వీధి కుళాయిలు మోటార్ లేదంటే చేనులకు పోయే నీళ్ళ మోటార్ తెలియదు కానీ మోటార్ కూడా అట్లానే ఉంది ఫ్రెష్గా. ఇంకా ఆల్మోస్ట్ అన్ని ఇళ్ళకైతే తాళాలు వేసినారు. చాలా ఘోరంగా అయితే ఉన్నాయి ఇల్లుల్లో. ఇక్కడ ఇంట్లోకి చూద్దామండి ఇల్లు ఎట్టుందో. కొన్ని ఇళ్ళకు వాళ్ళు తలుపులు తీసుకెళ్ళిపోయినారు కాబట్టి మనకు ఓపెన్ ఉన్నాయి, లేకంటే అసలు అన్నీ కూడా క్లోజ్డే ఉన్నాయి. ఇది వచ్చేసి రేకుల ఇల్లు లాగా, సిమెంట్ రేకులు అంటాం కదా, అట్లా రేకుల ఇల్లు. సరే లోపల చూద్దామండి. ఇంకా టబ్బులు కానీ కిటికీలు సింపుల్గా ఉంది రూమ్ అయితే ఇది. చూడండి, కొన్ని ఇళ్ళకి పైన అసలు సీలింగే లేదు, పడిపోయింది అనమాట. అంటే రేకులు వేసినారా లేదంటే నార్మల్ అనేది కొన్నింటికి ఆనవాళ్ళు కూడా లేవు. చూడండి, ఇది ఈ రూమ్ చూసినా మీకు కొంచెం పాతకాలం వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. నా ప్రీవియస్ వీడియో మీరు చూసినట్టయితే బ్రహ్మంగారి మఠంలో ఇట్లాంటివి రాళ్ళతో కట్టిన ఇల్లులను అయితే చూపించడం జరిగింది. చూడండి, ఎక్కడే కానీ సిమెంట్ అనేది లేకుండా జస్ట్ రాళ్ళు మరియు ఎర్రమట్టి లేదంటే ఏదైనా బంకమట్టితోనే ఇల్లు అయితే మొత్తం కూడా కట్టినారు. ఇప్పుడు కూడా ఇటు సైడ్ పడిపోయింది కానీ లోపలంతా చూడండి గోడ అసలు ఎట్లుంది అంటే యాజ్ it is అంత నీట్గా అయితే ఉంది. సో చాలా స్ట్రాంగ్ అయితే కూడా ఉంటాయి ఇవి రాళ్ళతో కట్టిన ఇల్లులు అయితే. సో ఇంకా దగ్గర చూసినట్టయితే మీకు మనుషులు అయితే లేరు కానీ వేరే ఏరియాలో ఉన్నారు. కానీ ఇక్కడైతే భూములను పండిస్తున్నారు. అండ్ ఇదంతా కూడా వరిమల్లు వేసినారు. అటు సైడ్ చూసినట్టయితే పూల చెట్లు వేసినారు. చెట్లలో కొంతమంది పనిచేసే వాళ్ళు పూలు కూడా పెరుకుతున్నారు. ఇప్పుడు వచ్చేసి అటుపక్క వీధిలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి ఇంకా అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వీధిలోకి కొంచెం షార్ట్ కట్ లాగా ఉంది, దీని ద్వారా అయితే వెళ్ళిపోదాము. ఇవన్నీ కొన్ని తడికలు వేసి పట్ట కప్పినారు. ఇక్కడ ఏదన్నా జంతువులు పెంచుకోవడానికి అయితే ఉంటుంది, అంటే మేకలు కానీ గొర్రెలు కానీ అట్లా. మీరు నా ప్రీవియస్ వీడియోలో చూసింది ఈ ఇల్లు అనమాట. ఒక్క మనిషి లేరని నేను వీడియో చేసిన కదా. లోపలికి వస్తావా లేకపోతే? చూడండి, అప్పుడు ఆ వీడియోలో మీకు కొంచెమే చూపించిన, ఇదే ఇల్లు అనమాట. చూడండి, కొన్ని బుక్స్ కూడా అయితే ఉన్నాయి ఇక్కడ. అంతా కూడా వంట రూమే. డ్రమ్ములు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ అన్నీ ఓపెన్ ప్లేస్ అనమాట. ఇది వచ్చేసి రేకులు, ఇనప రేకులు. రాను రాను ఇంకా వీళ్ళు అక్కడ నివాసం మారిపోయినారు కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక 5-6 నెలలకు వచ్చినారంటే ఒక్కటి కూడా ఆనవాళ్ళు కూడా ఉండవు. అండ్ ఇంటికైతే లాకే వేసినారు. కొన్ని ఇల్లులు అయితే ఓపెన్ ఉన్నాయి, కొన్ని అయితే మ్యాక్సిమం క్లోజ్లో ఉన్నాయి. చూడండి, ఇది ఇంకొక వీధి. అటు సైడ్ మనము అది ఫస్ట్ వీధి అయితే ఇది సెకండ్ వీధి. ఇక్కడ మీరు ఎంట్రన్స్లోనే తొట్టి ఉంది. తొట్టి నిండాక అయితే ఫుల్గా నీళ్ళు ఉన్నాయి, అలాగే పురుగులు కూడా ఉన్నాయన్నమాట. చూడండి, ఇది జూమ్ చేతేజా ఊరికే అట్లా. ఆ పక్క మనం చూసినాం కదా, సేమ్ అదే రాళ్ళతో కట్టిన ఇల్లు అనమాట ఇది. ఎర్రమట్టి పైన మీకు మొత్తము మామూలుగా ఇల్లు కట్టినట్టుంది కదా, కానీ దీని లోపల పెచ్చులు ఊడిపోవడం వల్ల మీకు లోపల రాళ్ళు కనపడతాయి చూడండి. ఎర్రమట్టితో కట్టిన ఇల్లులు అనమాట ఇవి. అండ్ ముందు వచ్చినప్పుడు మనము ఇక్కడ కుక్క ఉన్నింది, ఇప్పుడు కుక్క పిల్లలు మాత్రమే ఉన్నాయి చూడండి. ఇది కూడా చిన్నది రూమ్ అన్నమాట. కుక్క పిల్లలు చూడండి, పాపం బిక్కు బిక్కున ఉన్నాయి లోపల. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాము. చూడండి, అప్పట్లో ఇల్లులు మొత్తం కూడా కట్టెలతో నిర్మించినారనమాట. సో లోపల ఏముంటాయి అనేది చాలా డేంజర్గా అయితే ఉంది. ఇవన్నీ దూలాలు, పెద్ద పెద్ద చెక్కలతో కట్టిన దూలాలు. పెంకుటిల్లు అంటాం కదా, అప్పట్లో పెంకుటిల్లు అంటే చాలా ఫేమస్. ఇప్పుడు మనం ఏసీలు గీసీలు అని పెట్టుకొని చల్లబరుచుకుంటాం, కానీ అప్పట్లో ఈ పెంకుటిల్లు ఎండల కాలమైనా వానల కాలమైనా ఏ కాలమైనా సరే ఇల్లు మొత్తం కూడా చల్లగా ఉంటుంది, అంత చల్లగా ఉంటాయి పెంకుటిల్లు. సో ఇప్పుడు ఇంకైతే వేరే రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం పండి. అండి ఇక్కడ కొన్ని అయితే ఇల్లులు ఇంకా క్లోజ్ ఉన్నాయి కాబట్టి వాటిలోకి మనము పోకూడదు అనమాట.
ఎందుకంటే వాళ్ళు ఏదైనా విలువైన వస్తువులు ఉంటాయి కాబట్టి వాటిని లాక్ చేసి ఉంటారు. సో మనం ఏమన్నా కొంచెం ఓపెన్గా ఉన్న ఇంట్లోకి అయితే పోదాము. చూడండి, ఇంటికి కూడా తాళం బయట నుంచి చుట్టేసినారు. ఇక్కడ నుంచి చూపేయ్య. చూడండి, ఇక్కడే మొత్తం రెండు ఇల్లులు, మళ్ళీ అటుపక్క ఇంకొకటి రూమ్ ఏదో కడతాన్నారు. అదైతే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది, అయితే అది కూడా వదిలేసినారు మొత్తము. చూడండి, మీరు ఎటువైపు చూసినా కూడా అన్నీ రాళ్ళతో కట్టిన ఇల్లులే ఉన్నాయి. కోటల్లాగా కట్టుకున్నారు అన్నీ కూడా. అటు వరకు ఉన్నాయి పైకి. కంపలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి మనం పైకి పోలేము. ఎంత రాతి కట్టడాలు ఇవన్నీ కూడా. చూడండి, ఇది మడక చూడండి. మామూలు వ్యవసాయం చేస్తారు కదా, వ్యవసాయంలో వాడే మడక చెక్కది, చాలా బాగుంది. చూడండి, ఇదైతే ఇంకా వీధి ఎండింగ్కి వచ్చేసినాము. ఇట్లా ఎండింగ్ అంటాం, కానీ మనం పైనుంచి పోవాలంటే ఇట్లా స్టార్టింగ్. సో ఇల్లు అయితే ఓపెన్ ఉంది, దీంట్లో లోపల ఒకసారి చూద్దాం రండి. చూడండి, బయట అసలు ఫుల్ వేడిగా ఉంది, కానీ లోపల ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. ఇది కూడా అంతే సేమ్ దూలాలాగా నిలబెట్టి పైన అయితే మొత్తం కట్టెలతో వేసి బోద ఇల్లు అంటాం కదా, అట్లా బోద ఇల్లు అనమాట. ఇది కొట్టం కానీ బోద ఇల్లు కానీ అంటాము. సో అటు సైడ్ అయితే వెళ్దాము. ఇదైతే ఇలా తాళం వేసినారు కాబట్టి ఇది క్లోజ్లో ఉంది, పక్క మనం అవసరం లే. ఇక్కడ లోపల చూద్దాం రండి. మడక ఉందన్నా కదా, ఆ ఇంట్లోకి పోదాం ఒకసారి. చెట్లను చూడండి, వీళ్ళు ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నారో. మొత్తం కూడా చుట్టూ రాళ్ళతోనే కట్టడాలు కట్టేసి అక్కడ మనకు చూసినట్టయితే టెంకాయ చెట్టు ఉంది. ఇక్కడ వచ్చి మన చెట్టు కరివేపాకు చెట్లు అట్లా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం కాంపౌండ్ గోడలాగా రాళ్ళతోనే కాంపౌండ్ గోడ కట్టినారని చెప్పినా కదా, దీని లోపలికైతే పోదాము. ఇవన్నీ కూడా కొన్ని టేకు చెట్లు అంట, కొన్ని వచ్చేసి టెంకాయ చెట్లు ఉన్నాయి, కొన్ని తాటి చెట్లు కూడా ఉన్నాయి. కొన్ని ఇదంతా కొట్టం అంటాము. కొట్టం పడిపోయే స్టేజ్లో అయితే ఉంది ఇది. మనం అటు సైడ్ నుంచి చూసినాం కదా, సరిగ్గా కనిపిస్తలా. ఇది మెయిన్ మనకి వీళ్ళు జస్ట్ ఒక నాగల్లాగా పెట్టినారు అంతే, కానీ ఇది నాగలి కాదు, కంపకట్టకి పైన పెట్టేసినారు అంతే. ఇది దూలం అంటాం కదా, అట్లా దూలంలాగా వాడుతున్నారు దీన్ని.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఖాళీగా ఉన్న ఒక ఊరు దగ్గరికి అయితే వచ్చినాం కదా, ఆ ఊరు మొత్తం కూడా మీకు చూపించడం జరిగింది. ఈ ఊరికి దగ్గరలోనే ఒక పెద్ద ఆయన అయితే నివాసం ఉన్నాడు. ఇప్పుడు వచ్చేసి ఈ ఊర్లో మొత్తం జనాలు అయితే వేరే దగ్గర ఉన్నారు. ఒక పెద్ద ఆయన మాత్రం ఇక్కడ నివాసం ఉండి ఈ చుట్టుపక్కల మీరు చూస్తున్నారు కదా, ఈ వరిమల్లి ఇవన్నీ కూడా చూసుకుంటాను. సో ఇప్పుడైతే ఆయనతో ఒకసారి మాట్లాడదాం రండి. ఇప్పుడు వచ్చేసి మనము ఆయన నివాసం ఉన్న ఇంటి దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి, ఈయన ఉండే ప్లేస్ కనుక్కోవాలంటే చాలా కష్టము. అక్కడంతా ఆ గట్లలో ఏడన్నా పోయినా అంటే వేరే చోటుకి వెళ్ళిపోతాము. చాలా సేపు వెతికి వెతికి ఇక్కడికైతే రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినట్టయితే చూడండి, ఒక చెట్టు ఉంది. చెట్టు దగ్గర అయితే ఇక్కడ పొయ్యి అయితే వేసుకున్నాడు. ఇది టేకు చెట్టు ఇది. సో పెద్ద ఆయన అయితే ఇక్కడ ఉన్నాడు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడికి వచ్చినాక పెద్ద ఆయన అయితే ఉన్నాడు. పెద్ద ఆయన దగ్గర ఒక వాచ్ అయితే ఉంది.
ఆగిపోయింది అది.
వాచ్ ఆగిపోయిందంట. అంటే నిన్నటి వరకు పని చేస్తాను పెద్ద అనేది.
చేస్తాను, ఇది ఆగిపోయింది, బ్యాటరీ అయిపోయింది.
చిన్న వాచ్ అయితే పెట్టుకున్నాడు టైం ఎంత చూసుకోవడానికి. చెప్పేదానా మీరు, మీ పేరు పెద్దానా?
నా పేరు ఈశ్వర్ నాయక్ అయ్యా.
ఈశ్వర్ నాయక.
ఇస్లావతి ఈశ్వర్ నాయక్.
ఇక్కడ ఊరు మొత్తం ఎన్ని రోజుల నుంచి ఖాళీ చేసినారు పెద్దానా?
ఇది ఊరు దగ్గర దగ్గర ఒక 6 నెలలు అయి ఉంటుంది. 6 నెలలు సంవత్సరం ఇక్కడ నుంచి అక్కడ పోయి చేరుకోవడంలో అది విషయం.
అవునులే. ఇక్కడ మీరు ఒక్కరే ఉంటారా? ఇది ఏంది చిన్న రూమ్ లాగా కట్టుకున్నారు?
ఇది మంచము పైన కింద అయితే ఏదైనా పురుగు పట్ట వస్తుందని నేను మంచం పైన కట్టుకొని
పైకి కట్టుకున్నారు.
మంచం వేసుకున్నా.
దీనికి మంచం వేసినారు ఇక్కడ.
మంచం ఉంది ఇదే కింద మంచం
మంచం వేసి కట్టెలు ఆపు పెట్టుకొని.
పెట్టుకొని గుంజలు పెట్టుకొని నట్టున్నా ఈయనే ఉంటా.
అవునులే. మీరు ఇక్కడ ఏమన్నా వచ్చాయని భయం లేదు పెద్దనా?
అసుంటి భయమే లేదు, నేనే పెద్ద భయం.
ఏమన్నా చూడండి చుట్టూ మొత్తం కూడా
ఏముంది అది పొలం అంతా నాదే, ఇది ఈ పొలం అంతా నాదే. ఇక్కడ వచ్చేది అంతా చూసుకుంటా ఉంటే ఈ పొలం అంతా నాదే. ఇప్పుడు ఉండే కాడికి అదే బోర్ ఈడనే ఉంది.
బోరు కూడా ఏడే వేసినారు. ఇదంతా పొలం పండించుకుంటా ఈడే ఉంటారు మీరు.
ఈడే ఉంటా, తినేసి ఈడనే వండుకుంటా, ఈడనే ఉంటా.
మూడు పూట్ల తినేసి ఈడే
ఏదైనా అవసరం పడితే అట్లా ఊరు లేకపోయి వస్తా.
ఊర్లోకి పోతారు అంతే. చాలా ధైర్యవంతులు పెద్దాను మీరు. ఈడ ఒక్కరే ఇంతమంది చూడండి, ఊర్లో మొత్తం ఎక్కడ చూసినా ఒక మనిషి లేరు. కానీ ఇంత దూరంలో ఏమైనా సుమారుగా ఒక 2-3 కిలోమీటర్లు ఉంటాయి కదా ఈ నుంచి ఆడికి.
నేనే ఉంటా. 3 కిలోమీటర్లు
3 కిలోమీటర్ల దూరంలో మనిషి అర్చన వినపడినంత దూరంలో పెద్ద ఆయన అయితే ఒకడే చాలా ధైర్యంగా అయితే కూర్చోన్నాడు, మంచిగా మంచం వేసుకొని. ఇక్కడ కరెంట్ ఎట్ట పెద్ద ఆయన నీకు?
కరెంటుతో అట్లా ఇది వస్తుంది ఇట్లా.
ఇది మామూలు కరెంటే మీకు రాత్రిపూట
మామూలు కరెంటే ఇట్లా తీసుకుంటా వైర్ మీద.
నీళ్ళ మోటార్ కరెంటు, రాత్రిపూట లైట్ వేసుకుంటారా?
లైట్ లైట్ వెళ్తుంది బల్బ్ ఆడ.
ఆడ బల్బు కనెక్షన్ ఇచ్చుకున్నారు.
కానీ నాకైతే భయం అనేది లేదు. ఏ జంతువు వస్తుందో, ఏ దయ్యం వస్తుందో, ఏ భూతం వస్తుందో.
మీ వయసు ఎంత ఉంటుంది పెద్దాయన?
నాకు దగ్గర దగ్గర 60, 68, 70 అనుకుంటా.
70 ఏళ్ళు దగ్గర దగ్గర ఉన్నారు.
ఉండొచ్చు.
అయినా మీరు ఈ వయసులో ఇంత దూరంలో ఒక్కరే ఉండారంటే చాలా గొప్ప పని అనమాట. ఇవన్నీ మీరే చేస్తూ ఉంటారా అప్పుడు పనులన్నీ?
నేనే చేసుకుంటా, నేనే చేసుకుంటా.
చూడండి, ఇంత వయసులో కూడా ఈయన ఎంత కష్టపడి పనులు అయితే చేస్తాడు.
ఇది ఇంకొకటి నాకు యంత్రం ఒకటి ఉంది.
ఏం యంత్రం పెద్ద అది?
ఇది దీంట్లో మందు వేసుకుంటా, మన పటాకుల మాదిరిగా.
పిచ్చుకలకు ఏదన్నా సౌండ్ వచ్చేది అది?
ఇట్లా అది కొడితే ఢమా అని సౌండ్ వస్తుంది.
ఏంది భలే ఉంది పెద్ద ఎంత ఇది?
ఇది 600
మీరు తయారు చేసుకున్నారా అది కొనుక్కునే?
చేపించుకొచ్చుకున్నా.
దీంట్లో మందు గుండు వేసి
వేస్తే అది పలుకుతుంది.
చూడండి, ఇది వచ్చి ఫస్ట్ టైం చూస్తాను యంత్రము. మామూలుగా ఏదన్నా వరి మళ్ళ కాడ కానీ జంతువుల కాడ కానీ వేసుకోవచ్చు అంటే ఇది.
ఎక్కడైనా వేసుకోవచ్చు, లైట్ ఉంటుంది.
దీనికి ఒక లైటర్ బిగించినారు అంతే, ఇంకంతా పైప్ ఇది. చిన్న గన్నులాగా ఉంది ఇది. లోపల నుంచి వేయాలన్నా మందు పైనుంచి పెద్దానా?
పైనుంచి ఎక్కడ ఉంది చూడు మందు, అది అక్కడే
నీళ్ళైతే బిగించేద్దాం అయితే.
బిగించేసి లోపల నుంచి ఆ పైనుంచే వేయవచ్చు, పైనుంచే వేయవచ్చు.
నేను లోపల నుంచి ఏమో అని తిప్పుతాను దీన్ని.
అయితే మన ఇది వంకాయ బాంబు సౌండ్ వస్తుంది కదా, అంతకన్నా ఎక్కువ వస్తుంది.
అట్లా వస్తుంది. అవునులే ఫ్రెండ్స్ చూడండి, ఇది మందు చిన్నది, మనము పటాకుల్లో కాలుస్తాం కదా అట్లా మందు ఇది.
రాయి మాదిరే ఉంటుంది. లోపల వేసి
దీన్ని వచ్చేసి దీంట్లో పెట్టుకొని
పైనుంచి వేసి
దీంట్లో వేసేసి ఇట్లా కాల్చాలంట.
ఇదో కొంచెం
నీళ్ళు పోయాల, మళ్ళా నీళ్ళు పోసి ఇటు కొట్టాల,
అది దాంతోనే ఇంకా
ఇటు కొట్టాలన్నా విధానా
కొట్టు, ఇది ఒత్తు అంతే.
వత్తాల. ఇదేమి ఇదే
అదే పేలేదేం కాదు అది. ఇదో అది సౌండ్
ఏమొస్తుంది ఫ్రెండ్స్ సౌండ్ ఇది? ఇంతేనా? ఇటు పెట్టి ఇటు కొట్టాలా?
అంతే. ఏముంది,
ఇదంతా మునిగిపోయింది ముందు.
మునిగిపోయింది అది.
వర్షం వచ్చినప్పుడు
ఈడ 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 వరకు వచ్చింది, ఈడ వరకు వచ్చింది. ఇది
యాడ గుట్ట ఎక్కినారా మళ్ళంతా?
అంతా గుట్టెక్కినాం ఇళ్ళలో లేకుండా. నాకు కూడా 6 ఎకరాలు ఉండింది.
ఇవన్నీ మీ భూములో.
ఇవన్నీ ఈ ఆ చెట్ల కాడ నుంచి ఇవన్నీ నాయి. అప్పుడు ఈ అంత మట్టి ఎత్తుకున్నారు. దీని మీద ఉంది దీని లెవెల్ ఇంత ఎత్తు. ఈ ఇంత తోడుకున్నారు మట్టి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో కష్టపడి ఇదైతే మొత్తము ఒక ఊర్లో ఒక మనిషి లేని వీడియో అయితే మేము ముందుకు రావడం జరిగింది. మేము ఇంతమంది కలిసి అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కడప తేజ
కడప తేజ మనం తెలుసు, ఆర్జేపీటి వెంకి, నా బ్రో రాయల్ విహారీ 2024లో పరిచయమైన టీం అనమాట ఇదంతా.
రాయల్ విహారీ.
టీం అంతా ఇల్లు. సో మీరంతా నాకు తోడు రావడం నిజంగా నా అయితే అదృష్టం అన్నమాట.
Nag బ్రో కూడా 2024లో పరిచయం అయ్యాడు అనమాట.
ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్నారో చూడండి, అందరినీ ఒక వీడియో అయితే కలిపింది మనల్ని. సో అన్న వాళ్ళ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మా ఛానల్ అన్నింటినీ మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మేమంతా కూడా ఒక టీమ్గా ఉండి వీడియోలు అయితే మీ అందరికీ మంచి మంచి లొకేషన్స్ అయితే చూపిస్తాం.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా, ఇంటర్నేషనల్ కూడా చూపిస్తాం.
ఇంటర్నేషనల్.
సో నెక్స్ట్ లెవెల్ గా ఇంటర్నేషనల్ కూడా తీయాలని అందరూ ఆశపడుతున్నాము. సో డెఫినెట్ గా మీ సపోర్ట్ ఉందంటే డెఫినెట్ గా తీస్తాము. So thanks for watching, బాబాయ్, లవ్ you all.